అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1 నుంచి 50 ఏళ్లకే కొత్త పింఛన్ల రిజిస్ట్రేషన్ను ప్రారంభిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 50 సంవత్సరాల పింఛన్ను ఇటీవలే మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడుతూ, మేము కార్యాచరణ సిద్ధం చేశాం, మరి ఏప్రిల్ నుంచి తప్పకుండా ఈ కొత్త 50 ఏళ్ల పింఛన్కి అవకాశం ఇస్తామని చెప్పి ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి కొత్త 50 ఏళ్ల పింఛన్కి అప్లై చేసుకోవడానికి కొన్ని రకాల ప్రూఫ్స్ ఉండాలి. ఇక అంతేకాకుండా మరొక భారీ శుభవార్తను కూడా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక్కడ 50 ఏళ్ల పింఛనే కాకుండా మనకు మిగిలినటువంటి పింఛన్లను కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెబుతూనే, ఇక గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రేషన్ కార్డులో 2 పింఛన్లను ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అంటే ఏర్పాట్లను పరిశీలిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తాం, ఒకే రేషన్ కార్డులో 2 పెన్షన్లు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తామన్నారు. ఇక ఇప్పటికే మనకు 2 పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఎవరికి వస్తున్నాయని చూస్తే ఒక వికలాంగ పెన్షను, ఒక వృద్ధాప్య లేదా ఒక వితంతు పెన్షన్ అయితే వస్తూ ఉంది. మరి అలా కాకుండా ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వడానికి, అంటే 2 వృద్ధాప్య పెన్షన్లే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం పెన్షన్ల విషయంలో ఎప్పటికప్పుడు చాలా క్లారిటీగా, చాలా లెక్కగా మనకు పెన్షన్ల పంపిణీని అయితే చేపడుతుంది. ఇక cm Chandrababu Naidu గారు అధికారాన్ని చేపట్టినటువంటి 10 రోజుల్లోనే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్ల పెంపును చేపట్టడం జరిగింది. ఆయన మరి గతంలో ఇస్తున్నటువంటి 3000 రూపాయల పింఛన్ను మనకు దాదాపు 25 కేటగిరీల కింద ఇస్తున్న పెన్షన్లను భారీగా పెంచి గతంలో లాగే, గతంలో కంటే మెరుగ్గా మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేస్తున్నామని చెప్పి ఆయన ఇప్పటికే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా పింఛన్ల పంపిణీలో ముందుకెళ్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా ఏప్రిల్ నెలలో 50 ఏళ్ల పింఛన్కు అవకాశం ఇస్తూ, అలాగే ఒకే రేషన్ కార్డు పైన 2 పింఛన్లు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రకటన అయితే చేశారు. మరి ఎవరికి ఈ 50 ఏళ్లకు 2 పింఛన్ అంటే 50 ఏళ్ల పింఛన్తో పాటు ఒకే రేషన్ కార్డులో 2 పింఛన్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల పంపిణీకి సంబంధించి, కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఏప్రిల్ 1వ తారీఖున అంటే మరొక వారం రోజుల్లో పింఛన్ల పంపిణీ అయితే చేయబోతోంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా ఈ ఏప్రిల్ నెలలో స్పౌస్ పింఛన్ల కింద దాదాపు కొన్ని వేల మందికి, మనకు 5 నుంచి 6 వేల మందికి కొత్త స్పౌస్ పింఛన్లను మంజూరు చేయబోతోంది. ప్రతి వితంతు మహిళకు కూడా 4,000 రూపాయల పింఛన్ను మంజూరు చేయబోతున్నారు. మరి ఏప్రిల్ 1 నుంచి 50 ఏళ్ల పింఛన్కు, అలాగే కొత్త పింఛన్లకు మిగిలినటువంటి వారికి వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, ఒంటరి మహిళ పింఛన్లు కానీ, నేతన్న పింఛన్లు కానీ, డప్పుకారుల పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయబోతోందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పింఛన్ల అప్లై చేసుకోవడంలో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఇటీవల మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడుతూ ఆయన 50 ఏళ్ల పింఛన్ ఇవ్వడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇక గతంలో cm Chandra Babu నాయుడు గారు ఈ 50 ఏళ్ల పింఛన్ను కేవలం బీసీ కులాలకు మాత్రమే ఇస్తామని చెప్పారు. మరి ఇక్కడ బీసీ కులాలకే కాదు, ఎస్సీ ఎస్టీలకు కూడా ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్ అందిస్తామని చెప్పి ఆయన ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక్క బీసీ కులాలకే కాకుండా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కూడా ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్ అందిస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు చెప్పారు. ఇప్పటికే ఆదివాసీ గిరిజనులకు కానీ, మత్స్యకారులకు కానీ, అలాగే ఏదైనా ఆరోగ్యం బాగలేనటువంటి వారికి కానీ మనకు వారందరికీ కూడా మనకు 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తూ ఉన్నాం. మరి కొత్తగా మిగిలినటువంటి వారికి కూడా 50 ఏళ్ళు ఎవరికైతే నిండి ఉంటాయో ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు మైనారిటీలకు సంబంధించి వారికి కూడా పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఈ ఏప్రిల్ నెలలో అవకాశం ఇస్తున్నామని ఆయన చెప్పారు. మరి ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలను ఈ పింఛన్ల రూపంలో ప్రభుత్వం అయితే ఇస్తూ ఉంది. ఇప్పటికీ చూసుకుంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 63 లక్షల పింఛన్లను మేము పంపిణీ చేస్తున్నామని కూడా ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే చెప్పారు. అలాగే ప్రతి నెల కూడా మనకు పింఛన్లను మంజూరు చేస్తూ ఉన్నామని కూడా ఆయన ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్కే కాకుండా మనకు వృద్ధాప్య పింఛన్కి కానీ, వితంతు పింఛన్కి కానీ, నేతన్న పింఛన్కి కానీ, ఒక్క వికలాంగుల పింఛన్లు తప్ప మన రాష్ట్రంలో ఇస్తున్నటువంటి మిగిలిన కేటగిరీల కింద ఎవరైతే పింఛన్లు అంటే ఎవరైతే పింఛన్ల కోసం అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మిగిలినటువంటి వారికి కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి 50 ఏళ్ల పింఛన్తో పాటు మిగిలినటువంటి వారు కూడా రెడీగా ఉండండి. మరి 50 ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీకు ఖచ్చితంగా ఈ 3 ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, అలాగే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. అంటే ఆధార్ కార్డులో మీరు ఎటువంటి మార్పులు చేర్పులు చేసి ఉండకూడదు. అంటే వయసు మాత్రమే, మిగిలినటువంటివి మీరు మార్చుకున్న ఇబ్బంది లేదు. కానీ వయసు కొంతమంది ఏంటంటే 49 సంవత్సరాలు ఉంటుంది, ఇక ఒక సంవత్సరానికి ఏముంది అని చెప్పి ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఇక ఇటువంటి వారికి పెన్షన్ అయితే మంజూరు కాదు. మరి అందుకనే ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతూ ఉంది. మరి ఈ మూడు తప్పనిసరి అనమాట. తప్పకుండా మీరు ఈ మూడు కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఏప్రిల్ నెలలో 50 ఏళ్ల పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారు, ముఖ్యంగా ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళా సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, కరెంట్ బిల్ ఉండాలి. మనకి ఇక 5 రకాల ప్రూఫ్స్ అనేటివి మనకు ఒంటరి మహిళ పెన్షన్కు ఉండాలి. మరి వితంతు పెన్షన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్ అనేటివి తప్పనిసరిగా ఉండాలి. ఈ విధంగా మీరు తప్పనిసరిగా మీరు యొక్క పెన్షన్ పొందుకోవడానికి అర్హులన్నమాట. మరి ఈ పెన్షన్ తీసుకోవడానికి ఈ విధంగా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని ఏప్రిల్ నెల నుంచి కూడా ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించిందనమాట. మరి అంతేకాకుండా గతంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్ అనమాట ఇది. ఇక ఖచ్చితంగా ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వానికి ఎన్నో రోజుల నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మరి గతంలో మనకు 6 దశల ధృవీకరణ ఉండేది. మరి 6 దశల ధృవీకరణ వల్ల మనకు అర్హత ఉన్నా కూడా పింఛన్లు చాలా మందికి రాకుండా అయిపోయాయి. మరి ఇప్పుడు అలా కాకుండా ఈ 6 దశల ధృవీకరణ కూడా పక్కన పెట్టింది మన కూటమి ప్రభుత్వం. రూల్స్ అన్ని కూడా కొంచెం సరళతరం చేసింది. ఎందుకంటే మనకు ఈ పెన్షన్ మీద ఆధారపడి జీవించే వాళ్ళు, బ్రతికే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అటువంటి వారికి ఏ దశలో కూడా ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో 6 దశల ధృవీకరణ తీసేసి సాధారణమైనటువంటి రూల్స్ ను కొనసాగిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. అంటే ఈ 4 చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు పెన్షన్ వస్తుంది. గతంలో 4 చక్రాల వాహనం ఉంటే పెన్షన్ వచ్చేది కాదు. అలాగే మనకు ఈ యొక్క మీ పిల్లలు అంటే మీ ఇంట్లో మీ పిల్లలు ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే మీకు వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ రావడానికి అవకాశం ఉండేది కాదు. మరి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా మన కూటమి ప్రభుత్వంలో మీకు పెన్షన్ అయితే వస్తుంది. మరి అంతేకాకుండా కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువ కనుక దాటితే గత ప్రభుత్వంలో మనకు పెన్షన్ ఇచ్చేవారు కాదు. మరి ఇప్పుడు కరెంటు బిల్లుతో సంబంధమే లేకుండా ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు. ఇలా అనేక విధాలుగా కూడా పెన్షన్ల పంపిణీలో చాలా క్లారిటీగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్ల అంశాన్ని కూడా పరిశీలించి ఇక ఇప్పుడు ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్నారు కాబట్టి ఇక్కడ 50 ఏళ్ల పింఛన్తో పాటు ఇక్కడ ఇందులోనే ఒక వృద్ధాప్య పింఛన్ కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు ఒకే రేషన్ కార్డు పైన 2 పెన్షన్లు ఇచ్చేందుకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఏప్రిల్ నెల నుంచి కూడా మీరు అప్లై చేసుకుని ఈ 2 పెన్షన్లు అయితే తీసుకోండి. అలాగే ప్రతి నెల కూడా పింఛన్ల తనిఖీ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. కాబట్టి రెడీగా ఉండండి, అర్హత ఉంటేనే ఈ పింఛన్లకు అప్లై చేసుకుని ఈ ప్రతి నెల కూడా ఈ పెన్షన్ అయితే తీసుకోండి. ఇది అప్డేటు పెన్షన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.